ఫిబ్రవరి నెలలో మామూలుగా అయితే కొంత చల్లచల్లగా మరికొంత నులివెచ్చగా ఉంటుంది వాతావరణం. కానీ ఫిబ్రవరి రెండో వారం ఇంకా రానేలేదు, అప్పుడే భానుడు భగ్గు అంటున్నాడు. గడిచిన రెండు మూడు రోజుల నుంచి ముప్పై ఆరు డిగ్రీల వరకు ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. చలికాలం కంప్లీట్ అవ్వడానికి ఇంకా నెల రోజుల సమయం ఉన్నప్పటికీ వాతావరణం మాత్రం వేడిగా మారుతోంది. అయితే ఇందుకు తగిన జాగ్రత్తలు తీసుకోకపోతే ప్రమాదం అని హెచ్చరిస్తున్నారు నిపుణులు.
సిఎంఆర్ ఫ్యామిలీ మాల్ ఇప్పుడు మన కేపీహెచ్బీలో ఫిబ్రవరి పదవ తేదీన ప్రముఖ నటి శ్రీలీల గారిచే ఘన ప్రారంభం.
మామూలుగా మార్చి నెల మధ్య నుంచి సమ్మర్ ఎఫెక్ట్ మొదలవుతుంది. చలికాలం కంప్లీట్ అవ్వడానికి ఇంకా నెల రోజుల సమయం ఉన్నప్పటికీ వాతావరణం మాత్రం వేడిగా మారుతోంది. గత సంవత్సరంతో పోలిస్తే చలికాలంలో ఎండ తీవ్రత ఎక్కువగా ఉంది. ఈ ఫిబ్రవరి చివరి నుంచి వేసవి కాలం మొదలవుతుందని వాతావరణ శాఖ అంచనా వేస్తోంది. అంతేకాదు, గతంలో కంటే ఎండ ప్రభావం ఈ వేసవిలో ఎక్కువగా ఉండనుందని అంటున్నారు నిపుణులు. ముఖ్యంగా గత రెండు మూడు రోజుల నుంచి ముప్పై ఆరు డిగ్రీల వరకు ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. ఒక్కసారిగా మారిన వాతావరణంతో ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. రిపేర్లో ఉన్న ఫ్యాన్లు, కూలర్లు బాగు చేయిస్తున్నారు. అంతేకాదు, వాతావరణ శాఖ ముందస్తుగా తగిన ఏర్పాట్లు చేసుకోమంటూ కొన్ని హెచ్చరికలను జారీ చేసింది. ఈ ఏడాది ఎండలు బాబోయ్ అనేలా ఉంటాయని అంటోంది వాతావరణ శాఖ. ఎల్నినో ప్రభావంతో ఈ సంవత్సరం మిగిలిన చలికాలం కూడా చాలా వేడిగా గడుస్తుంది. గత సంవత్సరంతో పోలిస్తే చలికాలంలో ఎండ తీవ్రత ఎక్కువగా ఉంది. అయితే దీనంతటికీ కారణం వాతావరణంలో ఏర్పడిన ఎల్నినో ఎఫెక్ట్ అని అంటున్నారు నిపుణులు. దీనివల్ల భూతాపం ఎప్పటికప్పుడు పెరుగుతుందని, ఈ వేసవిలో వడగాల్పులు బాగా ప్రభావం చూపనున్నాయని, సమ్మర్ మొత్తంలో హీట్ వేవ్స్ కొన్నిసార్లు ఎఫెక్ట్ చూపిస్తాయని అంటున్నారు నిపుణులు. అయితే తగిన జాగ్రత్తలు తప్పనిసరని చెప్తున్నారు.